ఎస్వీ యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ హెడ్ విద్యార్థులకు అన్యమత ప్రచారం చేస్తున్నారని పలువురు మంగళవారం ఆరోపించారు. బజరంగ్ దళ్ కార్యకర్తలు ఈ విషయాన్ని వీసీ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం విభాగానికి వెళ్లి చూడగా అన్యమతానికి చెందిన పుస్తకాలు, ఫోటోలు ఉన్నట్లు గుర్తించినట్లు సమాచారం. పోలీసులు వచ్చి కార్యకర్తలను అక్కడి నుంచి పంపించినట్లు తెలుస్తోంది.
ఎవరు మతాన్ని ఎవరైనా కొలుచుకోవచ్చు. ఇప్పుడు హిందూ వాళ్ళు హిందూ కొలుచుకుంటారు, ముస్లిం వాళ్ళు ముస్లిం ఎవరైనా మొక్కోవచ్చు సార్. ఇది యూనివర్సిటీ అన్ని మతాలు సమానమే.
కానీ ప్రచారాలు చేసేదానికి లేదు.
ప్రచారాలు కాదు సార్.
యూనివర్సిటీలో పది గుళ్ళు కట్టేస్తున్నారు. ఈ సంవత్సరం యూనివర్సిటీలో పది గుళ్ళు కట్టినారు. పది గుళ్ళు ఏదంటే అది గుళ్ళు కట్టేస్తున్నారు.
కాదు సార్,
అటైతే హిందువులకు ఒక న్యాయము, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఒక న్యాయమా?
గుడి కట్టినారు,
అంటే హిందువులు అయితే ముస్లిమ్స్, క్రిస్టియన్స్
మాట్లాడినారా? ఆడ ఆడ చెప్తాడు, ఎవరైనా మాట్లాడారా? ఇక్కడ మతాలు వద్దు సార్, అన్ని అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే.
వామనరావు భవనం పెట్టారు, ఎవరు మాట్లాడారా? మేమందరం హిందువులే సార్. సార్ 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 మేమందరం హిందువులే, మేమందరం కూడా హిందువులే,
సార్, మేమందరం కూడా హిందువులే సార్, మేమందరం హిందువులే.
కొంచెం మెల్లిగా మాట్లాడు.
మేమందరం కూడా హిందువులే.
అరవద్దు, అట్ట కాదు, నువ్వు
కానీ
మనమేం కాదు.
హిందువే.
కానీ ఎప్పుడు సార్, ఎప్పుడైతే సమస్య వస్తుందో, అగ్రకులాల వాళ్ళకి ఎప్పుడైతే సమస్య జరుగుతుందో ఆ రోజు నేను ఎస్సీనో క్రిస్టియనో అయిపోతా.
ఉండు, ఒక మాట.
అదే ఇప్పుడు కూడా జరిగింది.
వాస్తవం ఇదే సార్ జరిగింది
రెండు వేల ఏడులో జరిగిన చేరిన ప్రొఫెసర్ చెంగయ్య ఈ రోజు ఎందుకు క్రిస్టియన్ అయినాడు?
ఆ మేడం కూడా అంత ముందు రోజు కంప్లైంట్స్ వచ్చారు.
సార్.
మేము మీరు ఏదైనా ఉంటే రిటర్న్ గా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పారు.
వాస్తవంగా అక్కడ ఉండేటువంటి మేడము ఇంకొక అతన్ని పెట్టి ఆడించినటువంటి డ్రామా అనేది అందరికి
హిందువే.
ప్రపంచం చెప్తాను అతను.
తెలుసు, అందరికి తెలుసు.
మా మరద అతను ఏమన్నాడు సార్?
వెనకాల ఎవరు నడిపించింది అనేది కూడా తెలుసు
ఏమన్నాడు తెలుసా అతను?
అవును సార్. ఇప్పుడు ఇంకోటి మననా, ఇప్పుడు వినాయక చవితి యూనివర్సిటీలో వినాయక చవితి చేసుకున్నారు అందరూ విగ్రహం పెట్టుకుని.
మా మరదాలు కాదు, నా ముందు కంటిలో నీరు తెచ్చుకున్నాడండి.
రేపు క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ కి ఒక ఆరు రెండు ప్రోగ్రామ్ చేసుకుంటారు, తప్పేముంది? విద్యార్థులు వాళ్ళు మనం పిలిచి బలవంతంగా రాను రాను అనరు కదా, అది ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు సార్.
అవన్నీ ఒకటి, అందరూ వాళ్ళ దేవుళ్ళని పూజించుకోవచ్చు, అన్ని చేయొచ్చు.
వాళ్ళు
అయితే ఫండమెంటల్ రైట్ ఏం చెప్తుందంటే ఇంకా ఇంకొకరిని బలవంతంగా మా మతంలోకి రా అని ఆహ్వానించకూడదు.
అది
ఇది వెరీ క్లియర్, సరేనా? ఫండమెంటల్ రైట్స్ అనేది పరిమితమైనవి. మన పిచ్చి ఇంకొకటికి ఇబ్బంది కాకూడదు. సో ఇప్పుడు చెంగయ్య కేసులో కూడా ఆయన ఇంకొకరిని ఇబ్బంది పెట్టుంటే ఆ ఇబ్బంది పెట్టిన వ్యక్తి కంప్లైంట్ ఇవ్వాలా, అంతే తప్ప ఎవడో బయట వాడు వచ్చి చెప్తాడంటే కుదరదు.
సార్, మీరు ఆ డెసిషన్ చెప్పండి సార్.
కంప్లైంట్ ఇస్తా అని చెప్తున్నా కదా, మేము చెప్పాం కదా.
సాయంత్రం లోపల, సాయంత్రం లోపల మాకు
సార్.
మనం మాట్లాడుతుంటే మాట్లాడతాను, టైం అయిపోతుంది.
సార్, సార్, మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో సార్.
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తాను. నేను చెప్పేది వినండి, రిజిస్ట్రార్ గారు కంప్లైంట్ ఇస్తారు పోలీస్ స్టేషన్ లో.
మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి సార్.
డైరెక్ట్ గా మీరే ఎస్పీ గారు ఫార్వర్డ్ చేయండి సార్.
నిర్ణయం బాగాలేకపోతే సార్,
కమిటీ
సర్కులర్ అన్నా, అన్నా సర్కులర్
రేపు వచ్చి కలుస్తాను సార్.
మీరే డైరెక్ట్ గా ఎస్పీ గారు ఫార్వర్డ్ చేయండి సార్.
పంపించారా?
సంబంధం లేదు సార్, మీరు ఫస్ట్ కంప్లైంట్ రేజ్ చేయండి సార్.
కమిటీలు వేస్ట్ బాబా, పదహైదేళ్ళ నుంచి చూస్తున్నాం కమిటీలని.
ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఈ క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళని, ముస్లిం సంబంధించిన వాళ్ళని వాళ్ళే అక్కడ యూనివర్సిటీ ఫోటోస్ పెట్టి కూడా భవిష్యత్తులో ఈ మతాల మాదిరి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
కమిటీలు వేస్ట్.
కాబట్టి ఇటువంటి జరగకుండా ఈ ఇష్యూ దానిపైన మీరేం చర్యలు తీసుకోబోతున్నారు? అది కూడా
ఒక సర్క్యులర్ ఇష్యూ చేస్తాము, సర్క్యులర్ ఇష్యూ చేస్తాము, యూనివర్సిటీ మొత్తానికి సర్క్యులర్ ఇష్యూ చేస్తాము.
డిపార్ట్మెంట్
ఎవరు ఇట్లాంటి మత ప్రచారాలు కానీ ఎట్లాంటిది ఏ మతం అయినా, whether it is Hindu or Christian or Muslim, whatever it is, ఏ మతంకి సంబంధించిన ప్రచారాలు చేస్తే ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ రూమ్స్ లో వాళ్ళు ప్రే చేసుకోవచ్చు. మీరు హాస్టల్లో మీ దేవుడికి ప్రే చేసుకోవచ్చు.
టైం ఇస్తే వాళ్ళకి సాయంత్రం లోపల ఏం చేస్తారు?
That is different.
దానిపైన కూడా క్లారిటీ ఇవ్వండి సార్, ఎందుకంటే
సార్ సార్ ఈ చిన్న విషయం సార్.
యూనివర్సిటీ అదే యూనివర్సిటీ సార్ వచ్చారు.
సార్ ఏడే ఉన్నాడు కదా సార్, ఇప్పుడే ఒక వైట్ పేపర్లో రాసి ఇచ్చేది కదా సార్, సార్ ఏడే ఉన్నాడు కదా సార్, అంతే కదా. త్రీ not seven
ఉండు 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 అన్నా మాట్లాడినా.
sir మాట్లాడుతున్నాను సార్.
రిజిస్ట్రార్
కాదు సుధాకర్ బాబా, సార్ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఇచ్చేయచ్చు కదా, అందరి సమక్షంలో ఇచ్చేస్తే మనం హ్యాపీ కదా.
ఫలానా మీద దాడి జరిగింది, మీరు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి. కంప్లైంట్ ఇస్తారు. Three not three not seven.
వారం కూడా
ఉంది ఉంది. అది చేస్తాను.
ప్రమాదంగా.